గుడ్ ఈవినింగ్, నమస్కారం. ARS News ఛానల్కు స్వాగతం. ఈరోజు మార్కెట్లోని ముఖ్యాంశాలు మరియు స్టాక్ మార్కెట్కి సంబంధించిన విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆర్బీఐ అదిరిపోయే న్యూస్ చెప్పింది. మళ్ళీ వడ్డీ రేట్ల తగ్గింపు, లోన్లు తీసుకునే వారికి బిగ్ రిలీఫ్. ఈ ఏడాది వరుసగా రెపో రేటును తగ్గిస్తూ వచ్చిన ఆర్బీఐ మరోసారి శుభవార్తనే చెప్పింది. ఈసారి 25 బేసిక్ పాయింట్ల మేర వడ్డీ రేట్ల కోత విధించింది. దీంతో లోన్లు ఇదివరకు తీసుకున్న వారికి మరియు భవిష్యత్తులో తీసుకోబోయే వారికి కొంతమేరకు ఉపశమనం కలుగుతుందనే చెప్పవచ్చు. రూపాయి భారీగా పతనం అవుతున్న ఆర్బీఐ రెపో రేటును తగ్గించడం నిజంగా షాకింగ్, గమనార్హంగా చెప్పుకోవాలి. ఇవాళ స్టాక్ మార్కెట్ వివరాలు చూసుకుంటే నిఫ్టీ 50 26,186 పాయింట్ల వద్ద ముగిసింది. దీంతో కొంతమేర లాభాల్లోనే గడించిన 152 పాయింట్లు గరిష్టానికి చేరి 26,186 పాయింట్ల వద్ద ముగిసింది. మరియు సెన్సెక్స్ 447 పాయింట్లు పెరిగి 85,712 పాయింట్లుగా వద్ద ముగిసింది. దీంతో నిఫ్టీ IT మరియు స్మాల్ క్యాప్ ఫండ్స్ కొంత ర్యాలీనే పోషించాయి. ఇవాళ టాప్ గెయినర్స్గా చూసుకుంటే Patanjali Foods, SBI Card, Indus Towers మరియు చోలా ఫైనాన్స్ ఉన్నాయి. టాప్ లూజర్స్గా PG Electroplast, Bandhan Bank, Hitachi Energy మరియు యాంబర్ ఎంటర్ప్రైజెస్గా ఉన్నాయి. ఇదిలా ఉంటే ఆర్బీఐ చాలా రోజుల తరువాత మరో గుడ్‌న్యూస్ చెప్పింది. కీలక వడ్డీ రేట్లను మరొకసారి 25 బేసిక్ పాయింట్లు తగ్గించింది. దీంతో ఇప్పుడు రెపో రేటు 5.25 శాతానికి చేరింది. 3 రోజులు సమావేశమైన ఆర్బీఐ ద్రవ్య పరపతి విధాన కమిటీ నిర్వహించిన కేంద్ర బ్యాంక్ గవర్నర్ సంజయ్ మల్హోత్రా శుక్రవారం ఉదయం పత్రికా ప్రకటన ద్వారా విడుదల చేశారు. ఈ ఏడాది ఇప్పటి వరకు వడ్డీ రేట్లు తగ్గించడం ఇది నాలుగోసారి కావటం విశేషం. అంతకుముందు ఫిబ్రవరి, ఏప్రిల్లో నెలలో 25 బేసిక్ పాయింట్ల చొప్పున కోత విధించగా తర్వాత జూన్లో సమీక్ష జరిపి మరొక 50 పాయింట్లను వడ్డీ రేట్లను తగ్గించింది. ఈ క్రమంలోనే రెపో రేటు ఏడాది ఆరంభంలోనే 6.50% ఉండగా ఇప్పుడు 5.25 శాతానికి తగ్గించింది. ఈ క్రమంలో ఏకంగా 125 బేసిక్ పాయింట్లు లేదా 1.25% తగ్గిందని చెప్పుకోవచ్చు.
భారత ఆర్థిక వ్యవస్థ పుంజుకుందని నవంబర్ 28న కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. సెప్టెంబర్లో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో సెకండ్ క్వార్టర్ అనగా జూలై నుంచి సెప్టెంబర్కి జీడిపి పర్సంటేజ్ చూసుకుంటే 8.20 శాతానికి నమోదైంది. ఇది ఏకంగా 6 క్వార్టర్స్ గరిష్టంగా చెప్పుకోవచ్చు. ఆర్బీఐ అంచనా ఇక్కడ కూడా కేవలం 7 శాతంగానే ఉండగా అంతకు మించిన పర్ఫార్మెన్స్ చూపించింది. మరోవైపు రిటైల్ ద్రవ్యోల్బణం వరుసగా తగ్గుతూ వస్తుంది. అక్టోబర్ నెలలో 0.25 శాతానికి నమోదయ్యి ఇది జీవనకాల లోయెస్ట్ పొజిషన్గా చెప్పుకోవచ్చు. ఆహార పదార్థాల ధరలు తగ్గటం మరియు జిఎస్టీ రేట్లలో కోత వంటివి ఈ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి కొంతవరకు దోహదం చేశాయని RBI Governor ఈ సమావేశంలో తెలిపారు. ఇంకొక breaking news ఏంటంటే ఒకే రోజు 70% పడిపోయిన స్టాక్ 164 రూపాయల నుంచి 50 రూపాయలకి డౌన్ అయింది. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది, ఎందుకని? ఎంటర్టైన్మెంట్ సెక్టార్లో స్మాల్ క్యాప్ కేటగిరీ కంపెనీగా ఉన్న Panorama Studios International Limited stock ఒక్క రోజులోనే 70% మేర పడిపోయింది. క్రితం రోజు ముగింపు ధర సుమారుగా 164 రూపాయలు ఉండగా ఈ రోజు స్టాక్ మార్కెట్ మొదలయ్యే సమయానికి 50 రూపాయల నుంచి ట్రేడింగ్ మొదలుపెట్టింది. దీంతో చాలా మంది ఇన్వెస్టర్లు ఏం జరిగిందా అని చాలా వరకు ఆందోళనకు గురై షాక్ అయ్యారు. అయితే ఈ స్టాక్ పడిపోవటానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ కంపెనీ బోనస్ షేర్స్ను ప్రకటించింది. ఈ బోనస్ షేర్స్ స్మాల్ క్యాప్ కేటగిరీలో ఎంటర్టైన్మెంట్ సెక్టార్లో ఉన్న ఈ కంపెనీ ఒక్కసారిగా కుప్పకూలింది. క్రితం రోజున ఉన్న స్టాక్ ప్రైస్తో పోలిస్తే 70% ట్రేడింగ్ తగ్గుతో 50 రూపాయల స్థాయికి పడిపోయింది. దీంతో ఆ స్టాక్ గురించి తనిఖీ చేసి ఎక్కువ మంది మోస్ట్ వాచ్డ్ స్టాక్గా ఇవాళ లిస్ట్లో ఉంది. ఈ కంపెనీకి సంబంధించిన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ రీసెంట్గానే జరిగిన బోర్డ్ మీటింగ్లో ఈ షేర్కు సంబంధించి బోనస్ షేర్లను ప్రకటించగా ఆ బోనస్ షేర్లు ప్రకటించిన రికార్డ్ తేదీ డిసెంబర్ 5గా ప్రకటించారు. దీంతో ఈ రోజే ఎక్స్ బోనస్ ట్రేడింగ్ నిర్వహించారు. దీంతో ఆ స్టాక్ ధర ఒక్కసారిగా కుప్పకూలింది. కంపెనీ ఎక్స్చేంజ్ ఫైలింగ్ ప్రకారం 5.2 రేషియోతో బోనస్ షేర్లను జారీ చేసేందుకు కంపెనీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నిర్ణయించుకున్నారు. రికార్డ్ డేటుకు 2 ఫేస్ వాల్యూగా ఉన్న ఈక్విటీ షేర్లు తమ డీమాట్ అకౌంట్లో కలవనున్నాయి. ఈ 2 ఫేస్ వాల్యూ ఉంటే 5 ఈక్విటీ షేర్లు బోనస్ రూపంలో లభిస్తాయి. దీనికి డిసెంబర్ 5వ తారీఖు అనగా ఇవాళతో లాస్ట్ డేట్గా షేర్లు కొనుగోలుకి లాస్ట్ డేట్ ఇచ్చారు. నిన్నటితో ముగిసిన స్టాక్ ట్రేడింగ్ సెషన్తో పనోరమా ఇండస్ట్రీస్ 3.3 శాతానికి నష్టపోయి 164.35 వద్ద ముగిసింది. ఈ రోజు 51 50 వద్ద ట్రేడింగ్ మొదలుపెట్టిన ఈ స్టాకు 52 వీక్ గరిష్ట స్థాయి 2238 కాకుండా 66గా తగ్గించారు. అలాగే 52 వీక్లో 152గా ఉండే ప్రైస్ని 43.43గా మార్చారు. గత వారం రోజుల్లో ఈ షేరు 5% నష్టపోయింది. గత నెల రోజుల్లో 9% నష్టపోయింది. ఇలాగ స్టాక్ మార్కెట్కు సంబంధించిన విషయాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.